ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో రేపు ఈసీ మాక్ పోలింగ్ నిర్వహించనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలపై అనుమానం వ్యక్తం చేస్తూ జూన్ పదిన వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాక్ పోలింగ్ నిర్వహించేందుకు ఈసీ అనుమతి ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో రేపు మాక్ పోలింగ్ నిర్వహణకు జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే మాక్ పోలింగ్ సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా లేదని మరోసారి హైకోర్టును ఆశ్రయించారు బాలినేని. మాక్ పోలింగ్ కాదని వీవీప్యాట్ స్లిప్లను లెక్కించాలని రిట్ దాఖలు చేశారు. ప్రతివాదులుగా సెంట్రల్ ఈసీ, స్టేట్ ఈసీ, జిల్లా ఈసీని చేర్చారు. ఈ రిట్ పిటిషన్పై ఈ నెల పంతొమ్మిదిన సింగిల్ బెంచ్ జడ్జి ఇరుపక్షాల వాదనలు విన్నున్నారు. దీంతో రేపు హైకోర్టు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వనుందనేది ఉత్కంఠ నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శౌర్య అందిస్తారు. శౌర్య,
రాజేంద్ర, రేపు ఒంగోలు నియోజకవర్గంలో మాక్ పోలింగ్ జరుగుతూ ఉంది. అయితే ఈ మాక్ పోలింగ్ ప్రధానమైన కారణం ఎన్నికల్లో వచ్చిన ఫలితాల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి అనుమానాలు వ్యక్తం చేస్తూ వీవీప్యాడ్ల్లో అదేవిధంగా ఈవీఎంల్లో అవకతవకలు జరిగాయి, నాకు అనుమానం ఉంది అని చెప్పేసి ఈసీకి ఫిర్యాదు చేశారు. అయితే ఈసీ ఫిర్యాదుకి అనుగుణంగా రేపు పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఆరు రోజులు పన్నెండు పోలింగ్ బూతుల్ని వెరిఫై చేయడానికి, మాక్ పోలింగ్ చేయడానికి ఆదేశాలు ఇచ్చింది. దీని మీద ఈ ఆదేశాలకు అనుగుణంగా జిల్లా అధికారులు ఏర్పాట్లు చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా ఇన్ఫార్మ్ చేశారు ఈ మాక్ పోలింగ్ లో పాల్గొవాలి అని చెప్పేసి. అయితే ఈ మాక్ పోలింగ్ వల్ల తనకు గాని ప్రజలకు గాని ఉన్న అనుమానాలు నివృత్తి కావు. మాక్ పోలింగ్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. వీవీప్యాడ్లో ఉన్న స్లిప్పులను, ఓట్ల స్లిప్పులను లెక్కించాలి. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అనుమానాలు నివృత్తి చేయడానికి మార్గదర్శకాలు ఇవ్వమని చెప్పింది. కాకపోతే ఈ మాక్ మాక్ పోలింగ్ నిర్వహించడం వల్ల అనుమానాలు మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ నివృత్తి కావు అని చెప్పేసి పదమూడవ తేదీన బాలినేని శ్రీనివాసరెడ్డి హైకోర్టులో పిలువేయడం జరిగింది. అయితే పద్నాలుగో తారీఖున రిజిస్టర్ అయింది. రేపు పంతొమ్మిదవ తేదీన నాలుగో ఐటమ్ గా హైకోర్టులో ఈ వాదనలు వినిపించనున్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఆలప నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు జడ్జి బెంచ్ మీదకి వస్తూ ఉంది ఈ కేసు. రేపు ఎటువంటి ఉత్తర్వులు వస్తాయి, ఈ మాక్ మాక్ పోలింగ్ కంటిన్యూ అవుతుందా లేకుంటే మాక్ పోలింగ్ మధ్యలో ఆపేసి మళ్ళీ వీవీప్యాట్లని లెక్కించడం జరుగుతుందా అని చెప్పేసి అందరికీ అనుమానాలు ఉన్నాయి. అయితే జిల్లా అధికారులకి ఇప్పటి వరకు ఎటువంటి ఆదేశాలు రాకపోవడంతో వాళ్ళు ఇంతకు ముందు ఈసీ ఎటువంటి ఆదేశాలు అయితే ఇచ్చిందో మాక్ పోలింగ్ కి దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మాక్ పోలింగ్ కి వాళ్ళు సిద్ధమయ్యారు. అయితే రేపు ఉదయం ఈ హైకోర్టులో జడ్జి ఇచ్చే ఆదేశాలతోటి లేకుంటే తీర్పుతోటి ఈ మాక్ పోలింగ్ ఆరు రోజుల పాటు జరుగుద్దా, లేకుంటే మళ్ళీ ఏమన్నా ఎటువంటి మార్పులు ఏమన్నా ఉంటాయా అని చెప్పేసి అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ లేకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి తరపు లాయరు ఆలపాటి వివేకానంద చెప్పడం కూడా అదే, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా ఈసీ నిర్ణయాలు తీసుకోలేదు, సొంతంగా నిర్ణయాలు తీసుకుంటుంది. సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్పింది అనుమానాల్ని నివృత్తి చేయడానికి ఎటువంటి మార్గదర్శకాలు ఇవ్వాలో మార్గదర్శకాలు ఇవ్వండి అని చెప్పింది. కానీ ఈసీ సొంతగా మాక్ పోలింగ్ అని చెప్పేసి తెర మీద తీసుకొచ్చింది. మాక్ పోలింగ్ వల్ల ఎటువంటి ఉపయోగం ఉంది? ఏ ఉపయోగము లేదు. కంపల్సరీ మాకు వీవీప్యాడ్ల్లో ఉన్న స్లిప్పులు లెక్క వేయాలి, అదేగా ఈవీఎంలో నమోదైన ఓట్లు ఈ రెండింటిని టాలీ చేసి చూపించాలి అని చెప్పేసి మేము హైకోర్టుని హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. మాకు అనుకూలంగా తీర్పు వస్తుందని భావిస్తున్నామని చెప్పేసి బాలినేని తరపు అడ్వకేట్ ఆలపాటి వివేకానంద చెప్పడం జరిగింది. Rajendra.
Right, thank you Shaurya.